అన్నిటికంటే రక్తదానం గొప్పది. ప్రాణదానం, అన్నదానం అంటే ఆహారం, ఆరోగ్యం, కానీ ప్రాణం ఇచ్చేది రక్తం. ఈ రక్తం లేక ఎంతోమంది జీవులు మంచి ఫోన్లు వస్తుంటాయి మాకు, సార్ అర్జెంటుగా మాకు బ్లడ్ ఇప్పించండి సార్ అని, ఆర్ఎస్ఎస్ నుంచో ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచో ఇతర సంస్థల ద్వారా. అలాంటి రక్తదానానికి ముందుకు వచ్చిన యువకుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మహాత్ముడు గాంధీ జయంతి పుట్టినరోజున మళ్ళీ ఈ వార్షికోత్సవం అమ్మ హెల్పింగ్ హార్ట్స్ వాళ్ళు ఒక రక్తదాన శిబిరాన్ని ఆ రోజు పెట్టడం, జాతికి అంకితం చేయడం చాలా మంచి కార్యక్రమం. డెఫినెట్గా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. మా గౌరవ శాసనసభ్యుల సారథ్యంలో నేను కూడా దాంట్లో భాగస్వాములై ఈ అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ వారికి సంపూర్ణ మద్దతు ఇవ్వడం, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు యువకులందరూ కూడా రక్తదానం చేసి ప్రాణదానం చేయవలసిందిగా నేను కోరుతూ మరొక్కసారి నిర్వాహకుల్ని మనసావాచ భగవంతుడికి సంపూర్ణమైన మద్దతు సహకారం లభించాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి నా ధన్యవాదాలు. నమస్కారం.